నెల్లూరు జిల్లా ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు రాపూరు మండలం మద్దులమడుగు సెంటర్లో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. ఈ క్రమంలో బిల్లులు లేకుండా తరలిస్తున్న మూడు లక్షల యాభై వేల రూపాయలను ఎస్ఐ మాల్యాద్రి తన సిబ్బందితో కలిసి పట్టుకున్నారు. ఈ మేరకు సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్రహ్మణ్యం మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. శ్రీనివాసరావు అనే వ్యక్తి విజయవాడ నుంచి రాజంపేటకి ఎలాంటి ఆధారాలు లేకుండా తరలిస్తున్న మూడు లక్షల యాభై వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. బిల్లులు లేకుండా నగదు తరలిస్తే ఇబ్బందులు తప్పవని ఆయన హెచ్చరించారు.
మన నెల్లూరు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి తిరుమలేశ్వర రెడ్డి సార్ యొక్క ఆదేశాల మేరకు మరియు ఆత్మకూరు డిఎస్పీ అయినటువంటి కోటారెడ్డి సార్ యొక్క ఆధ్వర్యంలో మనకి రాపూరు మద్దిలమడుగు సెంటర్లో పోలీస్ చెక్ పోస్ట్ అనేది స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఇది ఎప్పటి నుంచో కూడా మనం రన్ చేస్తా ఉన్నాము. ఈ ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూకి సంబంధించి దాన్ని కొద్దిగా స్టాఫ్ను కూడా స్ట్రెంథనింగ్ చేసి అక్కడ చెకింగ్ అనేది డైలీ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఈ చెకింగ్ లో భాగంగా ఈరోజు ఉదయం సుమారుగా తొమ్మిదిన్నర నుంచి పది గంటల మధ్యలో రాపూర్ ఎస్ఐ వాళ్ళ సిబ్బంది అక్కడ వెహికల్స్ ని తనిఖీలో భాగంగా చెక్ చేస్తా ఉన్నప్పుడు ఒక పర్సన్ దగ్గర నుంచి మనం మూడున్నర లక్షలు అనేది స్వాధీనం చేసుకోవడం అనేది జరిగింది. ఆ పర్సన్ పేరు వచ్చి శ్రీనివాసరావు అని, అతను నివాసం వచ్చి విజయవాడలో ఉంటాడు. రాజంపేటలో వేరే బిజినెస్ పని మీద నేను వెళ్తున్నాను, దానికి నిమిత్తం డబ్బులు తీసుకుని వెళ్తున్నాను అనేది అతను చెప్పడం అనేది జరిగింది. మేము అక్కడ ఇమ్మీడియట్ గా మధ్యవర్తుల్ని పిలిపించేసుకొని మధ్యవర్తుల సమక్షంలో అతని దగ్గర నుంచి మీ దగ్గర ఎంత డబ్బు ఉందో చూపిండి అంటే అతను ఒక కవర్లో నుంచి డబ్బులు తీయడం అనేది జరిగింది. తీసి మధ్యవర్తుల సమక్షంలోనే మొత్తం చూస్తే అవి మొత్తం కూడా ఐదు వందల నోట్లు అయి ఉండి ఏ ఏడు కట్టలుగా ఉన్నాయి. ఎంత డబ్బు అని అంటే మూడు మూడున్నర లక్షలు అనేది అతను చెప్పడం అనేది జరిగింది. దీనికి సంబంధించి ఈ క్షణంలో మీ దగ్గర ఏమైనా బిల్లులు ఉన్నాయా అంటే నా దగ్గర ఇప్పుడైతే బిల్లులు లేవు సార్ అని ఆ యొక్క అతను చెప్పడం అనేది జరిగింది. సరే, బిల్లులు యాజ్ ఆఫ్ now ప్రస్తుతం బిల్లులు లేని కారణంగా ఈ డబ్బుని మేము తదుపరి దర్యాప్తు నిమిత్తం స్వాధీనం చేసుకోవడం అనేది. మరియు దీనికి ఈ డబ్బుకు సంబంధించి ఆ ఫిర్యాదు ఎవరైతే ఉన్నారో అతను గనక బిల్లులు గనక చూపించినట్టయితే తరోగా ఎంక్వైరీ చేసి ఇతని డబ్బును అతనికి హ్యాండ్ ఓవర్ చేసి అతని దగ్గర ఒక రిసిప్ట్ తీసుకొని ఈ యొక్క కేసును అనేది క్లోజ్ చేయడం అనేది జరుగుతుంది. Thank you. మన ప్రజలందరికీ కూడా చెప్పేది ఏంటంటే ఈ యొక్క ఎలక్షన్ పాయింట్ ఆఫ్ టైంలో ఇల్లీగల్ గా డబ్బులు గనక రవాణా చేసినట్లయితే చాలా ఇబ్బందులకు గురవుతారు. మీరు గనక డబ్బులు ట్రావెల్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి బిల్లులు అన్నీ కూడా దగ్గర పెట్టుకుంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. లేని పక్షంలో ఆ డబ్బునంతా కూడా సీజ్ చేసి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎలక్షన్ టైంలో డబ్బులు ఎక్కువ క్యారీ చేయకూడదు. ఒకవేళ చేయవలసిన పరిస్థితి కనుక వచ్చినట్లయితే ఖచ్చితంగా దానికి సంబంధించిన బిల్లులన్నీ కూడా, ఒరిజినల్ బిల్స్ అన్నీ కూడా దగ్గర పెట్టుకుంటే, ఒకవేళ మీ డబ్బులు పట్టుకున్నా సరే ఇమీడియట్ గా చెక్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేయడం అనేది జరుగుతుంది.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.